హలో అండి, అందరికీ నమస్తే. ఏపీ రాష్ట్రంలో ఉన్నటువంటి పురుషులకు భారీ శుభవార్త చెప్పారండి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటి వరకు మనం డ్వాక్రా సంఘాలకు సంబంధించి మహిళలకు మాత్రమే డ్వాక్రా సంఘాలు చూసాము. ఇప్పటి నుంచి మగాళ్లకు డ్వాక్రా సంఘాలు అనేది మనం చూడబోతున్నాము. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఎవరైనా ఈ వీడియో ద్వారా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే గంట సింబల్ క్లిక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, డ్వాక్రా సంఘాలు అంటే మహిళలే గుర్తుకు వస్తారు. మహిళల ఆర్థిక స్వావలంబన కోసం స్వయం శక్తి సంఘాల పేరిట దాదాపు 3 దశాబ్దాల క్రితం మహిళా సంఘాలు ఏర్పాటయ్యాయి. 10 నుంచి 15 మందితో ఒక గ్రూప్ను ఏర్పాటు చేసి వారిలో పొదుపును అలవాటు చేసి బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించడం, తిరిగి వారు సక్రమంగా చెల్లించేలా ఆర్థిక క్రమశిక్షణ అలవాటు చేయడం డ్వాక్రా సంఘాల యొక్క ప్రత్యేకత. దాదాపు 30 ఏళ్లుగా విజయవంతమైన ఈ ఫార్ములాను పురుషులకు వర్తింపజేయాలని కూటమి ప్రభుత్వం వినూత్నంగా ఆలోచించింది. మహిళా సంఘాల మోడల్లో పురుషులతోనూ గ్రూపులు ఏర్పాటు చేసి రుణాలు ఇప్పించడం ద్వారా స్వయం ఉపాధిని ప్రోత్సహించాలని భావిస్తుంది. ఇందుకోసం అనకాపల్లి జిల్లాలో ప్రయోగాత్మకంగా 20 గ్రూపులను ఏర్పాటు చేశారు. ఫ్రెండ్స్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 1995లో తొలిసారి సీఎం అయ్యాక రాష్ట్రంలో మహిళా సంఘాలను ఏర్పాటు చేశారు. ప్రతి గ్రామంలోనూ స్వయం సహాయక గ్రూపులను ఏర్పాటు చేసి మహిళల్లో చైతన్యం నింపడంతో పాటు వారి ఆర్థిక ప్రగతికి పునాదులు చేశారు. పొదుపు సంఘాలుగా గుర్తింపు పొందిన ఈ మహిళా సంఘాలు కాలక్రమంలో ఎంతో బలోపేతమయ్యాయి. ఎన్నో లక్షల కుటుంబాలను బాగుపడ్డాయి. మహిళల పేరిట బ్యాంకులు రుణాలు ఇవ్వడం, వారే ప్రతి నెల సక్రమంగా చెల్లించే విధంగా చూసేందుకు ప్రభుత్వం ఓ వ్యవస్థను ఏర్పాటు చేసింది. దీంతో చిన్నగా మొదలైన మహిళా సంఘాలు ఇప్పుడు 20 లక్షల నుంచి 75 లక్షల రూపాయల వరకు రుణాలను తీసుకుని తిరిగి చెల్లిస్తున్నాయి. ఇదే సమయంలో పురుషుల ఉపాధి కోసం రుణాలు దొరకడం కష్టంగా మారింది. ఏ వ్యక్తికైనా రుణం ఇవ్వాలంటే బ్యాంకులు నానా ఇబ్బందులు పెడుతున్నాయి. రోజుల తరబడి తిప్పించుకుంటున్నాయి. దీంతో చిరు వ్యాపారులు ఆర్థికంగా నిలదొక్కుకోవడం కష్టతరమవుతుంది. ప్రైవేటు వడ్డీ వ్యాపారుల వద్ద రుణాలు తీసుకుని వాటిని తిరిగి చెల్లించడంలో ఎన్నో ఇబ్బందులు పెడుతున్నారు. ఇదే సమయంలో ఆన్లైన్ ద్వారా రుణాలు తీసుకుని వేధింపులు ఎదుర్కొంటున్నారు. ఇటీవల కలెక్టర్ల సమావేశంలో ఈ ఆన్లైన్ వేధింపులపై చర్చ కూడా జరిగింది. దీంతో ముఖ్యమంత్రి చంద్రబాబు వినూత్నంగా ఆలోచించి మహిళా సంఘాల మోడల్లోనే పురుషులతోనూ సంఘాలు ఏర్పాట్లు చేసి బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించాలని ఆదేశించారు. ఇది ప్రయోగాత్మకంగా అనకాపల్లి జిల్లాలో మొదలవడంతో ఫలితం ఎలా ఉంటుందనే దానిపై ఆసక్తి పెరుగుతోంది. పురుష సంఘాలను కామన్ ఇంట్రెస్ట్ గ్రూపుగా పిలుస్తున్నారు. రుణాల కోసం ఒకే రకమైన ఆసక్తితో ఉన్నవారు ఈ గ్రూపులో చేరవచ్చు. భవన నిర్మాణ కార్మికులు, రిక్షా డ్రైవర్లు, watchman, Zomato, Swiggy delivery boys, ప్రైవేటుగా పనిచేసుకునే కార్మికులు, వీధి వ్యాపారులు ఈ గ్రూపులో చేరవచ్చు. 18 నుంచి 16 సంవత్సరాల మధ్య వయసున్న పురుషులను ఈ గ్రూపులో సభ్యులుగా చేర్చుతారు. కనీసం 5గురితో ఒక గ్రూపు ఏర్పాటు చేసి వారితో బ్యాంక్ అకౌంట్ ప్రారంభించి పొదుపు ద్వారా రుణాలు ఇప్పించేలా ప్రణాళిక సిద్ధం చేశారు. ప్రయోగాత్మకంగా అనకాపల్లి జిల్లాలో ప్రారంభించిన ఈ కామన్ ఇంట్రెస్ట్ గ్రూపులు ప్రస్తుతం 20 పనిచేసి ప్రారంభించాయి. ఈ జిల్లాల్లో వచ్చే ఫలితాలు ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించనున్నారు. తక్కువ వడ్డీకి రుణాలు తీసుకుని వ్యాపారాలను అభివృద్ధి చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది.